ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు నెరవేర్చాలని చెప్పి గత ఎనిమిది రోజుల నుంచి అంగన్వాడీలు ఆందోళన చేపడుతున్నారు.
వచ్చి ఒక ఆడవాళ్ళు లేకుండా
అంగన్వాడీల నిరసనలు పట్టించుకుని ప్రభుత్వం సచివాలయ ఉద్యోగుల చేత అంగన్వాడీలు తెరిపించాలని పోలీసుల ద్వారా అంగన్వాడీ సెంటర్లను తాళాలు పగలగొడుతున్న సచివాలయ సిబ్బంది సచివాలయ సిబ్బంది పోలీసులను అడ్డుకున్న అంగన్వాడీ టీచర్లు.
అంగన్వాడీ టీచర్ని, మా ఆనందనగర్ వన్ ఆనందనగర్ వన్ అంగన్వాడీ టీచర్ని నేను. మా స్కూల్కి వచ్చి
వైసీపీ ప్రభుత్వంపై అంగన్వాడీ టీచర్లు శాపనార్థాలు. అంగన్వాడీలకు మద్దతుగా నిలిచిన టీడీపీ శ్రేణులు. శివాచారి, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆదేశాలతో అంగన్వాడీ టీచర్లకు మద్దతుగా నిలిచిన టీడీపీ శ్రేణులు. ఇరవై ఆరవ డివిజన్ జ్యోతినగర్ పలు ఏరియాలలో అంగన్వాడీ స్కూళ్ల తాళాలు పగలగొడుతున్న పోలీసులు. ఇరవై ఆరవ డివిజన్ జ్యోతినగర్ పలు ఏరియాలో అంగన్వాడీ టీచర్లని పక్కకు నెట్టి తాళాలు పగలగొడుతున్న పోలీసులు. మద్దతుగా నిలిచిన టీడీపీ నాయకులు శివాచారి, మాధవి, పలువురు టీడీపీ మహిళా నేతలు, అంగన్వాడీ టీచర్లు.
మిమ్మల్ని నమ్మి మీరు చెప్పిన మాటకి, మీరు చెప్పిన ఇదికి, మీరు చెప్పిన మాటకి మీకు ఓటేసి మిమ్మల్ని గెలిపించినందుకు మా మీద మాకే సిగ్గుగా ఉంది సీఎం గారు.
చేతులు కట్టుకోబాక, చేతులు ఓపెన్ చేయి. చిన్నంగా లేదు సిగ్గు.
ఆ అంగన్వాడీల మీదకి పోలీసులను పంపించావు, సిగ్గుగా ఉంది. ఆ ఆడ పోలీసులు రాకుండా మహిళా పోలీసుల చేత జెంట్స్ ఎస్ఐలు పంపిస్తే బెదిరిపోతాం అనుకుంటున్నావా సీఎం గారు?
రాడా
అంగన్వాడీల మీదకి పోలీసు వాళ్ళని, సచివాలయం సిబ్బందిని పంపించి ఏం చేయాలనుకుంటున్నారు మీరు? ఏ విధంగా మాకు హామీలు ఇచ్చారు? ఎందుకు ఇచ్చారు హామీలు? వెయ్యి రూపాయలు పెంచుతానని ఎందుకు చెప్పారు? చేయలేనప్పుడు దేనికి చెప్పారు? ఈ విధంగా చేయడానికి మీ మీద మీకు కొంచెమైనా మీది మనసాక్షి మీద చేయి చేసుకొని అంగన్వాడీలకు ఎంత అన్యాయం చేస్తున్నాం. తొమ్మిది రోజుల నుంచి ఈ విధంగా ధర్నా చేసి అక్క చెల్లెమ్మలందరూ రోడ్లు పడి ఈ విధంగా అన్యాయంగా బాధపడుతున్నారే. మా అమ్మ, మా చెల్లి, మా భార్య ఇంట్లో ఉన్నారే, అవతల అక్క చెల్లెమ్మలందరూ ఈదులు పడ్డారే, తొమ్మిది రోజుల నుంచి అన్యాయంగా బాధపడుతున్నారే. ఈ విధంగా తాళాలు పగలగొట్టి వాళ్ళ ఉద్యోగాలను సచివాలయం సిబ్బందికి అప్పచెప్తే ఈ విధంగా చేస్తే ఎలా అని చెప్పి నేను సీఎం గారిని అడుగుతున్నాను.
మా డ్రైవర్
అక్క చెల్లెమ్మలు అందరూ ఓట్లు వేయాలా? నీకు తాళాలు పగలగొట్టడానికి మగోళ్ళు కావాలి.
ఆయన కాడే లేరు, ఆయన అక్క చెల్లు
మాకు జీతాలు పెంచు. మేము మీ మీద నమ్మకంతో మేము ఈ విధంగా అడుగుతున్నాము.
ఆ తుక్కులేని తోలే లేచి నువ్వు ఇన్ని చేసి తినేదాన్ని కూళ్ళు, గ్యాసు, కరెంటు బిల్లు అన్ని పెంచి పన్నుకి జనాలకి అన్యాయం చేసి నేను తిట్టనో లేరు. నువ్వేం
అంగన్వాడీ టీచర్ని, మా ఆనందనగర్ వన్ ఆనందనగర్ వన్ అంగన్వాడీ టీచర్ని నేను. మా స్కూల్కి వచ్చి సెంటర్కి వచ్చి లేడీ కానిస్టేబుల్ లేకుండా మగవాళ్ళు ఎస్ఐలు వచ్చి మమ్మల్ని పక్కకు నెట్టేసి మా తాళాలు దౌర్జన్యంగా పగలగొట్టారు.
ఒక నిమిషం ఉన్నా, వాళ్ళని పంపించేద్దాం ముందు.
మాకు సపోర్ట్ వచ్చిన బెనిఫిషియర్స్ను కూడా పక్కకు నెట్టేసి బెదిరించేసి, మీరు జీపు ఎక్కండి పాండి, మీరు జీపు పోలీస్ స్టేషన్లో కేసు పెడతాము అని చెప్పారు.